తల్లిదండ్రులను ఏమాత్రం పట్టించుకోనని ఒక దౌర్భాగ్యపు పరిస్థితి. ఒక విషయం చెప్పనా? తల్లిదండ్రులను బాగా చూసుకున్న వాళ్ళకే భవిష్యత్తులో ఒక చక్కని స్థితి దేవుడిస్తాడు. ఈరోజు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే బతికున్నప్పుడే పాఠాలు నేర్పించిన తర్వాతనే చంపుతాడు దేవుడు. అంటే ఊరికే చంపడు, అంటే కళ్ళు తెరుచుకునేలా చేస్తాడు. ఆ రోజు మీ అమ్మను నువ్వు సరిగా చూసుకోలేదు కనుక నీకు ఇప్పుడు అర్థమవుతుందా, మీ నాన్న నువ్వు సరిగా చూసుకోలేదు కనుక నీకు అర్థమవుతుందా అనే బుద్ధి పాఠం చక్కగా స్క్రీన్ ఒకటే ఉండదు, పిక్చర్ అంతా కనపడుతూ ఉంటుంది. ఆ పాఠము నేర్పించిన తర్వాతనే చావు అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి ఇది. ఏమి అనలేని బలహీనులు వాళ్ళేమో, వాళ్ళ స్థితిని చూస్తున్న దేవుడు బలవంతుడే, నిత్య శక్తిమంతుడైన. <laughs> Right, very good. ఒకవేళ ఎవరైనా చిన్నపిల్లలతో సహా ఈరోజు ఈరోజు నా మాటలు అర్థమయ్యే సండే స్కూల్ పిల్లల నుంచి, టీనేజ్లో ఉండేటువంటి పిల్లల నుంచి, యవనస్తులు ఎవరైతే వాళ్ళ నుంచి ఎవరైనా సరే, పెళ్ళిళ్ళైన వాళ్ళతో సహా తల్లిదండ్రుల విషయంలో మనం నిర్లక్ష్యాన్ని వహిస్తుంటే దీని విషయమే మనం కళ్ళు తెరుచుకోవాలి. వాళ్ళను క్షమించమని అడగాలి, దేవుణ్ణి క్షమించమని అడగాలి. There is no other question. ఆజ్ఞ అన్నాడు అంతే. ఆజ్ఞ. కంటికి కనిపించే తల్లిదండ్రులనే మనం సరిగ్గా గౌరవించినప్పుడు కనిపించని ఆ తండ్రిని, కనిపించిన ఆ దేవుణ్ణి నేను గౌరవిస్తానని చెప్పడం ఒక పచ్చి అబద్ధం అవుతుంది.